అండి. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. రీసెంట్గా తిరుపతి వెళ్ళాం కదండి, ఆ వీడియో చూసేద్దాం రండి. Thank you అండి, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఇక్కడ చెకింగ్ దగ్గర ఆపారు, చెకింగ్ కోసం వెళ్తున్నాము. పైకి వెళ్ళాలి కదండి, ఇక్కడ చెక్ చేసుకొని కంపల్సరీ వెళ్ళాల్సిందే పైకి. చాలా కార్లు అయితే ఆగి ఉన్నాయండి. తెల్లవారుజామున ఫోర్ ఏం అవుతుంది అనుకుంటా. పైకి వెళ్తున్నాము. కార్ ఆపారు, నేను బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాను. అవి అయిపోయిన తర్వాత మనం పైకి వెళ్ళిపోయాము. దానికి దర్శనానికి రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నామండి. కొంచెం జనాలు అయితే కొద్దిగా తక్కువ ఉన్నారనిపించింది. దర్శనానికి వెళ్ళిపోయాము. మళ్ళీ రిటర్న్ అయిపోయి కూడా మీకు భోజనాలకి వచ్చేసామండి. కంపల్సరీగా దేవుడి భోజనం అనేది తినాల్సిందే కంపల్సరీగా. చాలా చాలా ఈ డిజైన్, దేవుడి డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. చూసేయండి మీరు కూడా ఒకసారి. నా ఛానల్ గిన నచ్చితే, నా కంటెంట్ గిన నచ్చితే please like, share and subscribe అండి. Thank you అండి. Thank you వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. భోజనం చేసుకొని ఇంకా మనం బయటకు వచ్చేసాము. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి. ఇంకా విగ్రహాలు, పోస్టులు అవన్నీ టీవీలో అవన్నీ అయితే చాలా చాలా పెట్టారండి. చాలా హంగామాగా ఉంది. బ్రహ్మోత్సవాలు కదండి, చాలా చాలా హంగామాగా ఉంది అంతా. స్వామివారి రథం ఉందండి, కొద్దిగా ముందుకు వెళ్తే మనకు కనిపిస్తుంది స్వామివారి రథము. Thank you అండి. నా ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. స్వామివారి రథం అంటే రథం రెడీ చేస్తున్నారు, రథంలో ఊరేగిస్తారు, రథం చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్క రోజు ఏదో ఒకటి ఉంటుంది కదండి స్వామివారికి. ఈరోజు రథము ఊరేగింపు ఉంది మేము వెళ్ళినప్పుడు. ఇంకా అదంతా మనకి ఎలా కాళ్ళు నొప్పులున్నా కూడా అండి, మనం అలా తిరిగి చూడాలని అనిపిస్తుంది. అంత ఆహ్లాదకరంగా ఉందండి. చాలా చాలా ఎంత బాగుందంటే అండి, మనం ఎన్ని గంటలు క్యూలో వెయిట్ చేసి దర్శనం అయినా కూడా మనకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదండి. అంత చాలా చాలా బాగుంది. స్వామివారు కూడా బాగా దర్శనం ఇచ్చారండి. చాలా చాలా బాగా దర్శనం అయింది మాకైతే. మీరు కూడా చూసేయండి. చాలా చక్కగా ఉందండి స్వామివారి రథం అయితే చాలా చక్కగా ఉంది. స్వామివారి ఏనుగులు కూడా రెడీ చేశారండి. గజరాజులు వారిని కూడా రెడీ చేశారు. కాకపోతే మనకి దగ్గరికి అయితే వెళ్ళడానికి లేదండి. చుట్టూరు ఫెన్సింగ్ లాంటిది పెట్టేశారు.
చూడండి, వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మేము ముందుకు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. నాకు తోచిన దాంట్లో మీకు చూపించాలనేదే నా ప్రయత్నం అండి. Thank you అండి, thank you so much అందరికీ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొంతమందికి షేర్ అవుతుంది నా ఛానల్ అనేది. అక్కడ పెట్టేశారంటే పోనివ్వట్లేదు. సరే అక్కడ నుంచి మనము కొంచెం వీడియో తీసుకుందామని చెప్పి అక్కడ మా వారంటే ఇంకా అక్కడ వీడియో తీసుకున్నాము. చాలా ముచ్చటగా ఉన్నాయండి గజరాజులు మాత్రం చాలా ముచ్చటగా ఉన్నాయి. స్వామివారి గొడుగును తీసుకొస్తున్నారండి. స్వామివారికి గొడుగు ఉంటుంది కదా, గొడుగును తీసుకొస్తున్నారండి. మేము రిటర్న్ అవుతున్నాము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత తిరుగు రిటర్న్ అవుతుంటే స్వామివారు గొడుగు తీసుకొస్తున్నారండి. మేమున్న ఆ టూ డేస్లో అన్నీ క్యాచప్ చేసామండి. ఆల్మోస్ట్ అన్నీ క్యాచప్ చేసాము. అక్కడ వీడియో తీద్దాం, ఇక్కడ వీడియో తీద్దామని చెప్పేసి నడుస్తానే ఉన్నామండి. కారు కార్లు పెట్టుకోవడానికి కూడా చోటు లేదండి. బ్రహ్మోత్సవాలు కదా, కారు పెట్టుకోవడానికి కూడా చోటు లేదు. తర్వాత మనం దీపాలు వెలిగిస్తాం కదండి, లాస్ట్ సారిగా వచ్చేటప్పుడు రిటర్న్లో దీపాలు వెలిగిస్తారు కదా, అక్కడ దీపాలు వెలిగించేసి ఇంకొచ్చేసామండి. Thank you for supporting. Thank.